Welcome to vidhwamsamfiles. నేను రాసిన vidhwamsam పుస్తకంలోని కొన్ని అధ్యాయాలను ఇక్కడ ముచ్చరించుకుందాం. మొదటగా prajavedika ను జగన్మోహన్ రెడ్డి కూల్చివేసిన విధంతం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం కరకట్టపై ఉన్న prajavedika కూల్చివేసినప్పుడు ఇదేం పని అనేందుకు చాలా మంది వెనుకాడారు. కారణం, ముఖ్యమంత్రి నోటే అది అక్రమ కట్టడం అన్నమాట రావడం, అందున అది ప్రభుత్వ కట్టడం కావడం. అయితే prajavedika కూల్చివేత లక్ష్యం అక్రమ కట్టడాల ప్రక్షాళన కాదు. తన నిర్ణయాలు ఎలా ఉండబోతున్నది చెప్పేందుకు జగన్ సింబాలిక్ గా రుచి చూపించిన శాంపుల్ అది. దానికి నాటకీయత జోడించేందుకు జిల్లా కలెక్టర్లు, ఎస్పీల సమావేశ నిర్వహణకు ఆ prajavedika నే ఎంచుకున్నారు. ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వ కట్టడంలో అధికారులతో కొలువు తీరి ఇది అక్రమ కట్టడం, ఇందులో ఇదే చివరి సమావేశం కావాలి, సమావేశం ముగిసిన వెంటనే కూల్చేయండి అని ఆదేశించడంలో ఎంత డ్రామా ఉందో చూడండి.
వచ్చేసరికి first demolition will start from this building.
Chandrababu Naidu Vijayawada నుంచి నవ్యాంధ్ర పాలన మొదలుపెట్టినప్పుడు ఉండవల్లి కరకట్ట దిగువన లింగమనేని రమేష్ అనే పారిశ్రామికవేత్త ఇంటిని నివాసానికి ఎంచుకున్నారు. అప్పుడు అధికారిక సమావేశాలకు ఒక వేదిక అంటూ లేదు. ఎక్కడంటే అక్కడ సమావేశాలు నిర్వహించుకునేవారు. సంవత్సరం పైగా అలా గడిచిన తర్వాత చంద్రబాబు నివాసానికి కొంచెం యువతల 7 కోట్ల రూపాయల వ్యయంతో prajavedika నిర్మించారు. అప్పటి నుంచి అది సీఎం క్యాంప్ ఆఫీస్ గా మారింది. ఎన్నికల్లో ఓటమి ఎదురైన తర్వాత తన కార్యకలాపాల కోసం prajavedika ను కేటాయించాల్సిందిగా ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు ప్రభుత్వానికి లేఖ రాశారు. లేఖకు జవాబైతే రాలేదు, కానీ prajavedika పైకి బుల్డోజర్లు వచ్చాయి. కరకట్టపై ప్రకాశం బ్యారేజ్ ఎగువన దిగువన కూడా చాలా కట్టడాలు ఉన్నాయి. వాటిలో కొన్ని చాలా పెద్ద కట్టడాలు, చాలా పెద్దవాళ్లకు చెందినవి. వాటన్నిటికీ సరైన అనుమతులు ఉన్నాయా లేదా అన్న సంగతి అలా ఉంచితే అవన్నీ దాదాపుగా నదీ జలాల సంరక్షణ చట్టం నిబంధనలను ఉల్లంఘిస్తున్నవే. విజయవాడలో నది పక్కన గానీ కాలువల పక్కన గానీ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ కట్టడాలే చాలా ఉన్నాయి. కృష్ణా గుంటూరు జిల్లాల పరిధిలో నదీ జలాల సంరక్షణ చట్టం నిబంధనలకు విరుద్ధంగా గుడిసెల నుంచి మొదలుకొని పెద్ద భవనాల వరకు రకరకాల కట్టడాలు వేల సంఖ్యలో ఉంటాయి. ప్రకాశం బ్యారేజ్ ఎగువన కట్టడాలకు చంద్రబాబు ప్రభుత్వమే 2015 ఫిబ్రవరిలో నోటీసులు ఇచ్చింది. వాటి యజమానులు న్యాయస్థానాలకు వెళ్లి యథాస్థితి ఉత్తర్వులు తెచ్చుకున్నారు. అవి ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. prajavedika కూల్చివేసిన తర్వాత జగన్ ప్రభుత్వం చంద్రబాబు నివాసం ఉంటున్న భవనానికి ప్రత్యేకించి నోటీసులు ఇచ్చింది. అక్రమ కట్టడం అన్న కారణం చూపుతూ ప్రభుత్వం ఆస్తి కాబట్టి prajavedika నిమిషాల్లో కూల్చివేయగలిగారు. మిగతావన్నీ ప్రైవేటు కట్టడాలు కాబట్టి వాటిని కూల్చాలంటే చట్ట ప్రకారం వ్యవహరించాల్సిందే కాబట్టి ఒక్క భవనాన్ని కూడా ముట్టుకోలేకపోయారు. కరకట్ట వెంట ఉన్న కట్టడాల యజమానులు చిన్న చితక వ్యక్తులైతే ఇప్పుడు జరుగుతున్నట్టు నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చివేసేవారేమో. కానీ అక్కడ ఉన్నది బడాబాబుల గెస్ట్ హౌస్. ఆ బడాబాబుల్లో కొందరు బీజేపీ ప్రముఖులు కూడా ఉన్నారు. అయినా కానీ అసలు వాటి జోలికి వెళ్లాలన్న ఆలోచన ముఖ్యమంత్రికి ఉంటే కదా. prajavedika ను కూల్చివేసింది ఒక సిగ్నల్ పంపడం కోసం, నేను ఏదైనా చేయగలను అన్న మొరటు సందేశం. ఆ సందేశం టార్గెట్ చంద్రబాబు. అయితే అది జగన్ పాలన మొదలైన తొలినాళ్లు కాబట్టి ఆ మాట అనేందుకు చాలా మంది సంకోచించారు. కానీ అక్రమ కట్టడాలు కూల్చడంలో తప్పేముంది అని వాదించిన వారికి కూడా త్వరలోనే అసలు సంగతి అర్థమైంది. prajavedika కూల్చివేత మొదలుకొని చంద్రబాబు నివాసం టార్గెట్ గా వైసీపీ నేతలు చాలా రోజులు విమర్శల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. స్థానిక వైసీపీ శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి చేసిన హడావుడి అంతా ఇంత కాదు. తర్వాత 2 నెలలకు భారీ వర్షాలతో కృష్ణానదికి వరద ప్రవాహం వచ్చింది. ప్రకాశం బ్యారేజీ దగ్గర గరిష్ట మట్టం కన్నా ఎక్కువ నీరు నిల్వ చేశారు. నీరు పైకి ఎగదన్ని చంద్రబాబు నివాసం దగ్గర ఎంతో కొంత మునక సంభవించడం లక్ష్యంగా బ్యారేజీ దగ్గర నీరు నిల్వ చేసి లంకల్లో ప్రజలను కష్టాల పాలు చేశారని tdp ఆరోపించింది. యథావిధిగా వైసీపీ నేతలు ఎదురుదాడికి దిగారు. లక్ష్యం ఏమిటన్నది ఎవరికి వారు నిర్ణయించుకోవచ్చు, కానీ ఎక్కువ నీరు నిల్వ ఉంచింది మాత్రం ఎవరూ కాదనలేని వాస్తవం. prajavedika కూల్చివేసిన 4.5 ఏళ్ల తర్వాత ఇవాళ కరకట్టపై కట్టడాలు ఎక్కడక్కడే ఉన్నాయి. జగన్ ప్రభుత్వ పాలన విధ్వంసానికి గుర్తుగా prajavedika శిథిలాలు కూడా ఇంకా అక్కడే పడి ఉన్నాయి. చంద్రబాబు తన నివాసం నుంచి ఎప్పుడు బయటకు వచ్చినా, ఎప్పుడు లోపలికి వెళ్ళినా ఆ శిథిలాలు కంటపడతాయి. తన ప్రతాపానికి గుర్తుగా అవి చంద్రబాబుకు అలా కనపడాలన్నది జగన్ ఉద్దేశం కావచ్చు. కాకపోతే ఆ శిథిలాలను అక్కడి నుంచి ఎందుకు తొలగించరు?